Hello hi friends, Bigg Boss season 8 Telugu అప్డేట్లు దయచేసి నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, బిగ్ బాస్ 8లో చాన్నాళ్లకు కాస్త కళ కనిపిస్తోంది. కొత్తగా 8 మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీలుగా వచ్చారు. కాసేపు కామెడీ చేసి నవ్వుకున్నారు. కానీ ఇంతలోనే నామినేషన్స్ పుల్ల పెట్టేశాడు. దీంతో కొత్త వర్సెస్ పాత అన్నట్లు ఒకరిపై ఒకరు కౌంటర్లు వేసుకున్నారు. ఇందుకు సంబంధించిన ప్రోమో ఇప్పుడు వచ్చేసింది. ఇకపోతే వ్యక్తి వ్యక్తికి రూల్స్ మారుతున్నాయని చెప్పి హరితేజ యష్మిని నామినేట్ చేసింది. తనకు ఏది కరెక్ట్ అనిపిస్తే అది చేస్తానని యష్మి సమాధానమిచ్చింది. మీకు ఇష్టం లేదు అన్న చోట వేరే రూల్ అప్లై అవుతుందని హరితేజ చెప్పగా, నా గేమ్, నాకు ఎవరు డిస్టర్బింగ్ ఉన్నారో వాళ్ళని కదా చేయాలి అని యష్మి కోపాన్ని కంట్రోల్ చేసుకుని మరీ మాట్లాడుతున్నట్లు అనిపించింది. పృథ్వీని కూడా నామినేట్ చేసింది. అయితే ఈ నామినేషన్ని నేను అంగీకరించను అని పృథ్వీ అనేరికి, ఈ నామినేషన్ని నేను అంగీకరించాను, ఎందుకంటే ఇది నా ఒపీనియన్ అని హరితేజ గట్టిగానే ఇచ్చేసింది. ఇక గౌతమ్ కృష్ణ విష్ణుప్రియని నామినేట్ చేశాడు. నీ గేమ్ పక్కన బెడ్డి వేరే వ్యక్తి మీద దృష్టి పెట్టినట్లు అనిపిస్తుందని గౌతమ్ కృష్ణ కారణం చెప్పాడు. నేనేంటి, నేనేం ఫీల్ అయ్యాను, నా ఎమోషన్స్ ఏంటి అనేదే నేను చూపిస్తానని విష్ణు ఆన్సర్ చెప్పింది. నయని పావని కూడా ఈమెనే నామినేట్ చేసింది. సీరియస్నెస్ అస్సలు లేదనిపిస్తోందని రీజన్ చెప్పింది. షోని అర్థం చేసుకోవడానికే టైం కావాలని విష్ణుప్రియ చెప్పగా, బిగ్ బాస్ ఉండేది 15 వారాలే కదా అని నయని పావని సైలెంట్గా కౌంటర్ వేసింది. దీంతో విష్ణుప్రియ నోరు మూసేసుకుంది. అలానే ఎమోషన్స్ అంటే కేవలం ఏడుపు కాదు కదా అని నయని పావని సీతని నామినేట్ చేసింది. యష్మి, విష్ణు, గంగవ్వ, సీత, పృథ్వీ, మెహబూబ్ ఈసారి నామినేషన్స్లో ఉన్నారు. వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్కి ఇమ్యూనిటీ పవర్ ఉన్నప్పటికీ ఖచ్చితంగా ఇద్దరూ లిస్టులో ఉండాలని బిగ్ బాస్ చెప్పడంతో మెహబూబ్, గంగవ్వ వచ్చారు. మరి ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారని అనుకుంటున్నారు? Friends, please subscribe, like, comment.